హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. tspsc group 1 సంబంధించినటువంటి సింగిల్ బెంచ్ తీర్పు ఏదైతే పారదర్శకత లోపించిందనేసి, అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది మొత్తం అవకతవకలు జరిగినాయి అనేసి, ఏకపక్షంతో ఈ యొక్క టీజీపీఎస్సి ఉన్నదనేసి జస్టిస్ ఏదైతే రామవరపు నాగేశ్వరరావు గారు ఉన్నారో దాదాపుగా 222 పేజీలతో ఈ యొక్క తీర్పును సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు విషయం ఏంటిదంటే, ఇక్కడ పంజాబ్ ప్రభుత్వ కళాశాలల్లో 1158 అసిస్టెంట్ ప్రొఫెసర్లు మరియు లైబ్రరీ నియామకాల్లో భారత సుప్రీంకోర్టు రద్దు చేసిందండి. ఎందుకు రద్దు చేసింది అయ్యా అంటే, మొత్తం ఎంపిక ప్రక్రియ పూర్తిగా ఏకపక్షం ఉన్నదని, ఏకపక్షం మరియు పారదర్శకత లోపించిందనేసి కోర్టు తీర్పునిచ్చింది. న్యాయమూర్తులు ఇక్కడ సుధాంశు ధూలియా, కె వినోద్ చంద్రన్లతో కూడినటువంటి ధర్మాసనం మేరకు ఈ యొక్క ఆదేశాలను జారీ చేయడం జరిగింది. సో మనకు సింగిల్ బెంచ్ కూడా ఏం చెప్పింది, పూర్తిగా ఏకపక్షం, పారదర్శక లోపించింది అనేసి గ్రూప్ 1లో చెప్పింది. సో ఇదే పరిస్థితి పంజాబ్లో కూడా ఉన్నది. నియామక ప్రక్రియలో అక్రమాలు. అక్టోబర్ 2021లో పంజాబ్ ప్రభుత్వం ప్రారంభించినటువంటి రిక్రూట్మెంట్లో సుప్రీంకోర్టు అనేక సమస్యలను హైలైట్ చేసిందండి. ఏకపక్ష పాత్ర పోషించారనేసి, ఎంపిక కేవలం వ్రాత పరీక్షపై ఆధారపడి ఉంటుంది. ఈ అకాడమిక్ స్థానాలను యూజీసీ నిబంధనల ప్రకారము వైవావోస్ మరియు వారి విద్యా రికార్డుల ద్వారా అభ్యర్థులకు మూల్యాంకనం చేయాల్సిన అవసరం ఉందనేసి కోర్టు ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ రాజకీయాల ఉద్దేశాలు కూడా ఉన్నాయనేసి కూడా ప్రేరేపించింది. ఇక్కడ చూడండి సార్, రాజకీయ ఉద్దేశాలు. రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ముందు ప్రారంభించినటువంటి నియామకాల వెనుక రాజకీయ అత్యవసరం సంకేతాలను కూడా కోర్టు గమనించిందండి. మితిమీరిన తొందరపాటు, ఇక్కడ చూడొచ్చు, మనకు రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి, మితిమీరిన తొందరపాటు చేస్తున్నారు, ద్వేషపూరిత ఉద్దేశం యొక్క ఊహను పెంచుతుంది అనేసి బెంచ్ నిర్ధారించిందండి. సో మొత్తానికైతే యాజ్ it ఈజ్గా tspsc group 1 సంబంధించినటువంటి ఏదైతే సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నదండి. ఇక్కడ కూడా టీజీపీఎస్సి ఏకపక్షంగా ప్రారంభించింది. అదేవిధంగా తొందరపాటుగా మన రేవంత్ రెడ్డి గారు మితిమీరిన తొందరపాటుతో ఈ యొక్క గ్రూప్ 1 నియామకాలు కంప్లీట్ చేస్తున్నారు. అదేవిధంగా మరి రాజకీయ ఉద్దేశాలు, పారదర్శకత లోపించిందనేసి ఆల్రెడీ సింగిల్ బెంచ్ తీర్పు హైకోర్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ విధానపరమైన బైపాస్ అటువంటి నియామకాలకు చట్టబద్ధంగా అవసరమైన పంజాబ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంప్రదించడం ద్వారా రాష్ట్రం విఫలమైందనేసి ఇప్పటికే పీపీఎస్సికి సూచించబడిన ఖాళీలు కొత్త ఏకపక్ష ఎంపిక ప్రక్రియలు తప్పుగా చేర్చబడ్డాయి. తీర్పు యొక్క ఫలితం ఏంటంటే రద్దు చేసిన రిక్రూట్మెంట్ మొత్తం రద్దు చేసింది. ఇక గ్రూప్ 1 పరిస్థితి కూడా రద్దు చేయడానికి 100 to 100% ఉన్నది. ఇక్కడ చూడొచ్చు.
ఎందుకు 100 to 100 అంటున్నా అంటే ఇక్కడ పంజాబ్ యొక్క ప్రభుత్వము ఏదైతే అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలు జరిగినటువంటి సిచ్యువేషన్ మన తెలంగాణలో జరిగింది. సో ఇక్కడ చూడండి సార్, రద్దు చేసి ఇక్కడ పంజాబ్ హైకోర్టు, పంజాబ్ మరియు హర్యానా హైకోర్టులో 2 సెప్టెంబర్ 2024 తీర్పును కోర్టు పక్కన పెట్టి ఇది గతంలో రిక్రూట్మెంట్ సమర్థించింది. తాజా రిక్రూట్మెంట్ ఆదేశాలను 2018 యూజీసీ నిబంధనలు సహా సరైన విధానాలను మరియు అనుసరించింది. రద్దు చేసిన రిక్రూట్మెంట్ సో మొత్తం రద్దు చేసింది. హైకోర్టు సెప్టెంబర్ 2024 తీర్పును కోర్టు పక్కన పెట్టింది. అది గతంలో రిక్రూట్మెంట్ సమర్థించింది. తాజా రిక్రూట్మెంట్లో ఆదేశాలు 2018 యూజీసీ నిబంధనలు సహా సరైన విధానాలు మరియు నిబంధనలను అనుసరించి 6 నెలల్లో కొత్త రిక్రూట్మెంట్ ప్రక్రియలను ప్రారంభించాలనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో జరిగే పరిస్థితి ఏంటయ్యా అంటే 6 నెలల్లో మళ్ళీ గ్రూప్ 1 జరిగే దానికి కూడా ఇట్లాగే తీర్పు ఇచ్చే అవకాశాలు కూడా దాదాపుగా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. తాత్కాలిక ఉపశమనం ఆగస్టు 18, 2025న కొత్త రిక్రూట్మెంట్ పూర్తయ్యే వరకు బాధిత అసిస్టెంట్ ప్రొఫెసర్లు మరియు లైబ్రరీయన్ తమ పనిని తాత్కాలికంగా కొనసాగించడానికి సుప్రీంకోర్టు అనుమతించింది. ఇక్కడ ఈ చర్య రాష్ట్రంలోని ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు విద్యాపరమైన కొనసాగింపు నిర్ధారించడానికి ఉద్దేశించబడింది అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లు మరియు లైబ్రరీ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి జాబితా సంబంధించిన ఏదైతే ఉన్నదో అది ఆ రిక్రూట్మెంట్ మొత్తం క్యాన్సిల్ చేసి పారేసింది. ఇక తెలంగాణలో ఇంకా మిగిలింది కథ ఏంటిదయ్యా అంటే గ్రూప్ 1 మొత్తము జీవో నెంబర్ 29 కారణంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం కారణంగా ఈ గ్రూప్ 1 మొత్తం రద్దు అవుతుంది. ఇది ఫైనల్గా జరిగేటటువంటి విషయం. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.